హాయ్ హలో అండి, ఇవాళ వీడియోలో నేను కటింగ్లో మనం చిన్న చిన్న మిస్టేక్ చేసుంటాము, లేదంటే స్టిచ్చింగ్ చేసుకోవడానికి పర్ఫెక్ట్గా రావట్లేదు అనేవాళ్ళు ఎక్కడ కూడా స్కిప్ చేయకున్నట్టు చూడండి. కటింగ్లో మనం ఎలా కటింగ్ చేసుకున్నా కూడా స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడు మనం ఒక 5 టిప్స్ అయితే పాటించాల్సి ఉంటుంది. ఒక్కొక్క దగ్గర కొలతలు చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఎక్కడ మనం కరెక్ట్గా కొలతలు చెక్ చేసుకుంటే పర్ఫెక్ట్గా వస్తుందండి అని మొత్తం కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఆ తర్వాత చూడండి, ఫ్రంట్ సైడ్ వచ్చేసి ఈ విధంగా గ్యాప్ రాకున్నట్టు ఇలా కవర్ అయ్యేటట్టు మనం బ్లౌజ్ని ఎలా స్టిచ్ చేసుకోవాలి. ఒకవైపు మాత్రమే షోల్డర్ డ్రాప్ అయితే కనుక మనం ఆ ప్రాబ్లమ్ని ఎక్కడ స్టిచ్చింగ్ చేసుకోవాలి అనే దాని గురించి కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఆ తర్వాత ఫ్రంట్ సైడ్నే చూడండి, హ్యాండ్ షేప్ మనకి ఎంత చక్కగా వచ్చింది, ఎక్కడ కూడా రింకల్స్ లేకున్నట్టు ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలి అని కూడా క్లారిటీ ఇస్తాను. ఎక్కడ కూడా స్కిప్ చేయకున్నట్టు చూడండి. ఛానల్ ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇక లేట్ చేయకున్నట్టు ఈ స్టిచ్చింగ్ ప్రాసెస్ని చూసేద్దాం. ఇక్కడ వచ్చేసి మనం ఫ్రంట్ సైడ్ వచ్చేసి షార్ప్గా కాకున్నట్టు రౌండ్ షేప్లా రావాలండి, బ్రా షేప్ లాగా మనకి రావాలి అన్నట్లయితే మనం జస్ట్ ఈ విధంగా క్రాస్గా అయితే ఇక్కడ మెయిన్ డాట్ని స్టిచ్చింగ్ చేసుకోవాల్సి ఉంటుందండి. దీని గురించి వీడియో అయితే చేశాను. అలాగే ఏ చెస్ట్ సైజ్కి ఎంత డాట్ పెట్టుకోవాలి, రౌండ్గా రావాలి మాకు ఫ్రంట్ పార్ట్లో అన్నట్లయితే కనుక మీరు తప్పకుండా ఆ వీడియోని చూస్తే మీకు ఏ సైజ్ అయినా సరే మీకు ఫ్రంట్ బ్రెస్ట్ పార్ట్ దగ్గర రౌండ్ షేప్ అనేది వస్తుంది, షార్ప్నెస్ కాకుండా రౌండ్ షేప్ వస్తుంది. వీడియో లింక్ డిస్క్రిప్షన్లో ఉంది, మీరు కావాలంటే చూడొచ్చు, ఓకేనా. ఇక్కడ ఆల్రెడీ నేను డాటింగ్ మార్కింగ్ వేసుకున్నాను, ఫ్రంట్ డాట్స్ అయితే మార్కింగ్ వేసుకున్నాను కాబట్టి డాట్ని నేను అలాగే స్టిచ్చింగ్ చేసుకుంటాను. కరెక్ట్గా మనం కటింగ్లో ఎంత విడ్త్ పెట్టుకుని అయితే డాట్ని మార్కింగ్ చేసుకుని ఉంటామో అంతే విడ్త్తో మనం డాట్ని స్టిచ్చింగ్ చేసుకోవాలండి. మార్కింగ్లో ఒకలాగా మార్కింగ్ చేసుకుంటూ స్టిచ్చింగ్లో ఒకలాగా మనం స్టిచ్ చేసుకోకూడదు. పర్ఫెక్ట్గా కటింగ్లో ఎంతైతే మార్కింగ్ చేసుంటామో అంతే ఇక్కడ స్టిచ్చింగ్ చేసుకుంటే మనకి క్లాత్ ఎక్కువ కావడం కానీ తక్కువ కావడం కానీ ఉండదు. మెయిన్ డాట్ కూడా అంతేనండి, మనం కటింగ్లో ఎంత మార్క్ అయితే పెట్టి మెయిన్ డాట్ని స్టిచ్ చేసి ఉంటామో అంతే మార్క్ పెట్టుకుంటూ మెయిన్ డాట్ని స్టిచ్చింగ్ చేసుకోవాలి. అప్పుడు మీకు బ్రెస్ట్ పాయింట్ దగ్గర టైట్గా పట్టేసినట్లు అలా ఏం కాకున్నట్టు ఫిట్టింగ్ కరెక్ట్గా ఉంటుంది. ఇక్కడ నేను 4 టక్స్ కూడా స్టిచ్చింగ్ చేసుకున్నాను. మీకు ముందుగానే చెప్పినట్లు అయితే ఏ చెస్ట్ సైజ్కి ఎంత డాట్ పెట్టుకోవాలి వీడియో లింక్ డిస్క్రిప్షన్లో ఉంది, ఒకసారి చూడండి. నేను ఇప్పుడు ఫ్రంట్ పార్ట్లో వచ్చేసి రెండు ఫ్రంట్ పార్ట్లో కూడా డాట్ని స్టిచ్చింగ్ చేసేసాను. నెక్స్ట్ హ్యాండ్స్కి కూడా లైనింగ్ జాయింటింగ్ చేసేసాను. ఫ్రంట్ లోతు తీసుకున్న మార్కింగ్ వచ్చేసి నీట్గా మనం కటింగ్లో ఎలా అయితే మార్కింగ్ చేసుకుంటామో అలాగే మార్క్ చేసుకుంటూ ఫ్రంట్ షేప్ని కూడా కటింగ్ చేసుకున్నాము. హ్యాండ్స్ క్లాత్ కూడా మనకి ఇప్పుడు రెడీ అయింది. ఇప్పుడు క్రాస్ పట్టి స్టిచ్చింగ్ చేసుకోవడం, ఒకవైపు మాత్రమే భుజాలు జారే ప్రాబ్లం వచ్చే వాళ్లకు ఎలా దాన్ని సరి చేసుకోవాలి అనే దాని గురించి చూద్దాం. ఈ రెండు క్లాత్లని మనం కటింగ్ వీడియోలో అయితే కట్ చేసుకున్నాం కదండి, మెజర్మెంట్తో, పక్కా మెజర్మెంట్తో ఆ క్లాత్ అనమాట, లైనింగ్ క్లాత్. ముందుగా మెయిన్ ఫ్యాబ్రిక్ తీసుకున్నాను. మెయిన్ ఫ్యాబ్రిక్ ఒక రాంగ్ సైడ్ నా వైపు పెట్టుకున్నాను. దానిపైన వచ్చేసి వేరే ఏదైనా ఒక కలర్లో మీరు క్లాత్ తీసుకోవచ్చు, సేమ్ కలర్ ఉంటే సేమ్ కలర్ క్లాత్ని కూడా మీరు తీసుకోవచ్చు. ఇలా పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ ఒక రైట్ సైడ్ నా వైపు పెట్టుకున్నానండి. దానిపైన వచ్చేసి లైనింగ్ క్లాత్ని పెట్టుకుంటున్నాను. ఇక్కడ గ్రీన్ కలర్ క్లాతే ఎందుకు పెట్టానంటే మీకు సో కనిపించాలి, వేరే కలర్ క్లాత్ పెడుతున్నాను అని చూపించడానికి ఈ కలర్ క్లాత్ పెట్టాను. మీరు సేమ్ కలర్ క్లాత్ ఉంటే సేమ్ కలర్ క్లాత్ పెట్టుకోవచ్చు, లేదంటే కొంచెం మ్యాచింగ్ అయ్యే కలర్ క్లాత్ని కూడా పెట్టుకోవచ్చు. క్రాస్ పట్టి మీకు స్టిఫ్గా ఉంటుందన్నమాట. ఆ ప్లేస్ దగ్గర ఎక్కడ కూడా మీకు ముడతలు రాకున్నట్టు ఉంటుంది ఇలా పెట్టుకుంటే. అంటే మెయిన్ ఫ్యాబ్రిక్ ఒక రాంగ్ సైడ్ మనం ఈ విధంగా వేరే క్లాత్ని పెట్టుకోవాలి, ఓకేనా. ఇలా పెట్టుకుంటూ కింద వైపు జస్ట్ ఒక పావు ఇంచు ఖర్చుతో నేను స్టిచ్చింగ్ చేస్తున్నాను. ఇలా స్టిచ్చింగ్ చేసిన తర్వాత లైనింగ్ ఫ్యాబ్రిక్ని వచ్చేసి ఈ విధంగా టర్న్ చేసి లైనింగ్ క్లాత్ పైన వచ్చేసి మళ్ళీ స్టిచ్ చేసుకుంటున్నాను. సేమ్ ప్రాసెస్లో ఇటువైపు క్లాత్కి కూడా లైనింగ్ ఫ్యాబ్రిక్ పైన స్టిచ్ చేస్తున్నాను. ఎప్పుడైనా సరే కటింగ్ చేసుకునేటప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ని కొంచెం ఎక్స్ట్రాగానే ఈ విధంగా కట్ చేసుకోవాలండి. స్టిచ్చింగ్లో మళ్ళీ మనం దాన్ని నీట్గా కట్ చేసుకోవచ్చు. ఇలా కటింగ్ చేసుకున్న తర్వాత వచ్చేసి చూడండి, ఇప్పుడు ఈ విధంగా ఫోల్డ్ చేసి ఒక గుండు పిన్ పెడుతున్నాను. ఇక్కడ క్రాస్ పట్టి కింద వైపు గమనించారా, మెయిన్ ఫ్యాబ్రిక్ కొంచెం ఈ విధంగా కనిపిస్తూ ఉండాలండి. అప్పుడే మనకి లైనింగ్ క్లాత్ వచ్చేసి బ్లౌజ్ రాంగ్ రైట్ సైడ్కి కనిపించకున్నట్టు ఫినిషింగ్ అనేది చక్కగా ఉంటుంది, ఓకేనా. అలా చూసుకుంటూ ఇలా క్రాస్ పట్టిని ప్రిపేర్ చేసుకోవాలి. రెండు క్రాస్ పట్టిని కూడా ఇదే విధంగా నేను గుండు పిన్ వేస్తున్నాను. ఎందుకంటే కొంచెం నాకు ఇక్కడ స్మూత్గా ఉందండి క్లాత్, ఫోల్డింగ్ చేసి అలాగే పెట్టుకోవడానికి అయితే రావట్లేదు కాబట్టి జస్ట్ గుండు పిన్ పెడుతున్నాను. ఇలా పెట్టుకుని ఈ రెండు క్రాస్ పట్టీస్ని చూడండి, ఒకదానిపైన ఒకదాన్ని ఈ విధంగా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకుంటూ మళ్ళీ మిడిల్లోకి ఒక గుండు పిన్ని ఫిక్స్ చేస్తున్నాను. ఇప్పుడు బ్యాక్ పార్ట్లో ఆల్రెడీ కింద వైపు నేను స్టిచ్చింగ్ చేసుకున్నానండి. ఇలా స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత బ్యాక్ పార్ట్ పైన ఫ్రంట్ పార్ట్ని పెట్టుకోవాలి. ఇక్కడ చూడండి, ఫ్రంట్ పార్ట్ పైన హాఫ్ ఇంచికి ఒక మార్కింగ్ చేశాం కదండి, 1 ఇంచుకి మరో మార్కింగ్ చేసుకోవాలి. ఎందుకంటే హాఫ్ ఇంచి మార్కింగ్ చేసుకునే అంతవరకు మనకి క్రాస్ పట్టి వస్తుంది. అందుకోసం ఖర్చుల క్లాత్ కోసం హాఫ్ ఇంచి తీసుకుంటూ ఈ ఫ్రంట్ పార్ట్ పైన వచ్చేసి 1 ఇంచుకి ఇలా మార్క్ చేసి ఇలా కొలుచుకోవాలి. మనకు అక్కడ 3 ఇంచెస్ అయితే వచ్చింది కదండి, ఆ 3 ఇంచెస్ ఇక్కడ ఉందా అని చూసుకుంటూ స్ట్రైట్గా మార్కింగ్ని చేసుకోవాలి. ఎక్స్ట్రా క్లాత్ని మనం కట్ చేసుకోవాల్సి ఉంటుంది, ఓకేనా. ఇక్కడ చూడండి, ఫ్రంట్ పార్ట్ పైన 1 ఇంచుకి మార్కింగ్ చేసుకున్న తర్వాత కొలుచుకున్నాము, 3 ఇంచెస్ వచ్చింది. అటువైపు 3 ఇంచెస్ అయితే ఎగ్జాక్ట్గా ఇక్కడ 3.5 ఇంచెస్ తీసుకుంటే మనకి పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఈ 3.5 ఇంచెస్ దగ్గర నుంచి 3 ఇంచెస్ దగ్గరికి ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఈ 3 ఇంచెస్ మార్క్ దగ్గర హాఫ్ ఇంచి కిందికి మార్క్ చేసుకుంటూ క్రాస్ పట్టి షేప్ని డ్రా చేసుకుంటూ కట్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ కూడా ఆల్రెడీ స్టిచ్చింగ్ చేశాను. మీకు బ్యాక్ పార్ట్ హ్యాండ్స్ మొత్తం లైనింగ్ జాయింటింగ్ వీడియోస్ అయితే కావాలండి, ఎలా చేస్తున్నారు అన్నట్లయితే మనం లైనింగ్ బ్లౌజెస్ చాలా బ్లౌజెస్ అయితే స్టిచ్ చేసాం కదండి. మీరు చూసినట్లయితే ఏదో ఒక బ్లౌజ్లో మీకు దొరికిపోతుంది. ఇక్కడ ఏంటంటే నేను మెయిన్ మెయిన్ టిప్స్ అయితే చూపిస్తున్నాను. షోల్డర్ డ్రాప్ ఎందుకు అవుతుంది, ఆ తర్వాత ప్లస్ సింబల్ రావాలంటే మనం ఈ విధంగా క్రాస్ పట్టిని స్టిచ్చింగ్ చేసుకోవాలి, ఆ తర్వాత వచ్చేసి ఫ్రంట్ పార్ట్లో గ్యాప్ రాకున్నట్టు పర్ఫెక్ట్గా ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలి, నెక్ దగ్గర రౌండ్ షేపే వచ్చేటట్టు ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలి, అలాంటి టిప్స్ అయితే నేను ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను, ఓకేనా. ఇప్పుడు క్రాస్ పట్టిని కటింగ్ చేసుకున్నాం కదండి. ఇప్పుడు వచ్చేసి మనం ఇలా రెడీ అయిందనమాట. ఈ క్రాస్ పట్టీస్ని పక్కకు పెట్టేసుకుందాం. ఈ మెజర్మెంట్తో మీరు క్రాస్ పట్టీని కట్ చేసి చూడండి, పక్కగా వస్తుంది. ఏ సైజ్ వారికైనా సరే మీరు ఫ్రంట్ పార్ట్ పైన 1 ఇంచుకి మార్కింగ్ చేసుకుని అక్కడ మీరు క్రాస్ పట్టీని కొలుచుకున్న తర్వాత కటింగ్ చేసుకోండి, ఓకేనా. ఇప్పుడు చూడండి, క్రాస్ పట్టి స్టిచ్చింగ్ వచ్చేసి ఇలా రైట్ సైడ్ రైట్ సైడ్ ఆపోజిట్లో పెట్టుకున్నాను. నీట్గా ఫ్రంట్ పార్ట్ని స్టిచ్ చేస్తున్నాను క్రాస్ పట్టి దగ్గర. ఇక్కడ మనకి ఇన్విజిబుల్గా క్రాస్ పట్టి రెడీ అయిపోతుందండి ఈ మెథడ్తో స్టిచ్చింగ్ చేసుకుంటే. ఎందుకంటే ఆల్రెడీ మనం సైడ్ స్టిచెస్ వేసుకోవడానికి ప్లస్ సింబల్లే రావాలి అని బ్యాక్ పార్ట్ పైన వచ్చేసి ఫ్రంట్ పార్ట్ని పెట్టి మెజర్ చేసుకుని క్రాస్ పట్టిని కట్ చేసాము కాబట్టి పక్కా మెజర్మెంట్తో వస్తుంది. ఇలా స్టిచ్చింగ్ చేసుకుంటే సైడ్ స్టిచెస్ దగ్గర ప్లస్ సింబల్ కూడా మనకి పర్ఫెక్ట్గా వస్తుంది, ఓకేనా. మరొక క్రాస్ పట్టిని కూడా నేను ఇదే విధంగా స్టిచ్ చేస్తున్నాను. మన వీడియోస్లో చాలా వీడియోస్ అయితే ఉన్నాయండి, మీకు బిగినర్స్ క్లాసెస్ కూడా ఉన్నాయి. ఆ తర్వాత పర్ఫెక్ట్గా కటింగ్ దగ్గర నుంచి స్టిచ్చింగ్ ఎలా చేసుకోవాలి అనే దాని గురించి కూడా వీడియోస్ ఉన్నాయి. తప్పకుండా ప్లేలిస్ట్లో మీరు చెక్ చేయండి. ఇప్పుడు పైనుంచి ఈ విధంగా రోల్ చేసుకుంటూ ఈ క్రాస్ పట్టి మిడిల్లోకి క్లాత్ని పెట్టుకున్నాము. మళ్ళీ ఈ క్రాస్ పట్టిని తీసుకుంటూ ఈ విధంగా ఫోల్డ్ చేసి ఆల్రెడీ ఇక్కడ ఒక స్టిచ్చింగ్ అయితే ఉంటుంది, అదే స్టిచ్చింగ్ పైన మళ్ళీ స్టిచ్ చేసుకోవాలి. లోపల ఉండే ఫ్రంట్ పార్ట్ క్లాత్ వచ్చేసి స్టిచ్చింగ్ పైన పడకున్నట్టు చూసుకోవాలండి, ఓకేనా. మరొక క్లాత్ని కూడా చూపిస్తాను చూడండి. ఈ విధంగా పైనుంచి రోల్ చేసుకోవాలి, ఇక్కడ మిడిల్లోకి తీసుకోవాలి, మళ్ళీ ఈ క్లాత్ని తీసుకుంటూ ఇలా ఫోల్డ్ చేసుకుంటూ స్టిచ్ చేసుకోవాలి, ఓకేనా. చాలామంది ఫోర్త్ డాట్ లేకుండా ఉంటుంది కదండి, అలాంటి వాళ్ళు భయపడుతుంటారు ఈ విధంగా ఇన్విజిబుల్ క్రాస్ పట్టి స్టిచ్ చేయడానికి. ఎందుకంటే వాళ్ళకు సైడ్స్న వచ్చేసి ప్లస్ సింబల్ రాదనమాట. ఇప్పుడు నేను వీడియోలో చూపించినట్లుగా మీరు మెజర్ చేసి కట్ చేశారనుకోండి, మీకు ప్లస్ సింబల్ పర్ఫెక్ట్గా వస్తుంది. చంక పాయింట్ దగ్గర హెచ్చు తగ్గులు అనేది అసలుకి రాదు, ఓకేనా. ఇలా స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఈ విధంగా చిన్న చిన్నగా కట్స్ పెట్టుకోవాలి, ఓకేనా. రెండు క్లాత్కి కూడా ఈ విధంగా కట్స్ పెట్టి ఈ క్లాత్ని మనం ఇప్పుడు ఓపెన్ చేసుకోవాలి. చాలా ఈజీగా అయితే వచ్చేస్తుందండి. అలాగే మీకు ఇదే బ్లౌజ్ కటింగ్ వీడియో కావాలి అన్నా కూడా వీడియో లింక్ డిస్క్రిప్షన్లో ఉంది, ఒక్కసారి చూడడానికి ట్రై చేయండి. సేమ్ బ్లౌజ్ నేను కటింగ్ కూడా చేశాను, వీడియో కూడా అప్లోడ్ చేశాను, ఓకేనా. ఇలా మనం ఓపెన్ చేసుకున్న తర్వాత చూడండి, ఈ క్రాస్ పట్టిని స్ట్రైట్గా ఇక్కడ దాకా స్టిచ్చింగ్ చేసుకోండి. డైరెక్ట్గా కట్ చేయొచ్చు, బట్ స్టిచ్చింగ్ చేస్తున్నాను జస్ట్ మీకు క్లారిటీ కోసం. అలా ఎక్స్ట్రా వచ్చిన క్లాత్ని మీరు కట్ చేసుకోవాలి. అలాగే ఉక్సుల పట్టి కాజా పట్టిని స్టిచ్చింగ్ చేసుకోకూడదు. అలాగే స్టిచ్చింగ్ చేసుకున్నట్లయితే మీకు ఫ్రంట్ పార్ట్ దగ్గర చెస్ట్ పాయింట్ దగ్గర పట్టేసినట్టు అవుతుంది, ఆ ప్రాబ్లం వస్తుందన్నమాట ఇక్కడ. అలాగే స్టిచ్ చేసుకుంటే ఇలా కటింగ్ చేసిన తర్వాత మీరు స్టిచ్ చేయాలి. ఇప్పుడు ఉక్సుల పట్టి కాజా పట్టి సమానంగా వస్తుందా అని చూసుకోండి. ఇక్కడ చూసుకున్నట్లయితే ఉక్సుల పట్టి కొంచెం నాకు పెద్దదిగా ఉంది కాబట్టి ఈ క్రాస్ పట్టి రాంగ్ సైడ్న వచ్చేసి చూడండి, లైనింగ్ ఫ్యాబ్రిక్ని కొంచెం విధంగా ఫోల్డ్ చేసి ఇక్కడ స్ట్రైట్గా స్టిచ్ చేస్తున్నాను. అప్పుడు ఉక్సుల పట్టి కాజా పట్టి దగ్గర కూడా మనకి ఆ క్రాస్ పట్టి షేప్ మార్కింగ్స్ అయితే ఉంటాయి కదండి, డాట్స్ కూడా సమానంగా వస్తుందన్నమాట. ఇలా స్టిచ్చింగ్ చేసిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఇలా కరెక్ట్గా మనకి ఆ క్రాస్ పట్టి ప్లేస్లో క్రాస్ పట్టి, డాట్ ప్లేస్లో డాట్ అయితే ఈ విధంగా వచ్చేస్తుంది. అక్కడ సరి చేసుకోవాలి. కానీ మీరు ఫ్రంట్ పార్ట్లో ఉక్సుల పట్టి దగ్గర ఎక్కువగా వచ్చింది అని నెక్ దగ్గర అస్సలకి కట్ చేసుకోకూడదు, ఓకేనా. ఇప్పుడు నేను ఇక్కడ ఉక్సుల పట్టి కాజా పట్టి కోసం కటింగ్ వీడియోలో మనం పావించి మాత్రమే క్లాత్ని తీసుకున్నాము. అంతే పావించితో మనం ఇక్కడ మార్కింగ్ చేసుకోవాలి.
ఇక్కడ ఒకవైపు ఉక్సుల పట్టి ఒకవైపు కాజా పట్టిని స్టిచ్చింగ్ చేస్తున్నాను, ఓకేనా. చూడండి, ఇప్పుడు ఒకవైపు ఉక్సుల పట్టి ఒకవైపు కాజా పట్టిని స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఒకవైపు మాత్రమే షోల్డర్ డ్రాప్ అయ్యే ప్రాబ్లం ఉంటుంది కదండి, వాళ్ళ కోసం ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను, ఓకేనా. అలాంటి వాళ్ళు ఏం చేసుకోవాలి అంటే చూడండి, ఈ కాజా పట్టితో కరెక్ట్గా పావించి మనం మార్కింగ్ చేసుకున్నాం కదండి, అక్కడ దాకానే స్టిచ్చింగ్ చేశాను. ఈ కాజా పట్టిని వదిలేసి ఇక్కడ మార్కింగ్ ఉంది కదా, ఈ మార్కింగ్ దగ్గర వచ్చేసి ఉక్సుల పట్టి వైపు ఉండే ఫ్యాబ్రిక్ని ఇలా పెట్టుకోండి, ఓకేనా. ఇలా పెట్టుకున్న తర్వాత చూడండి, ఇలా భుజం దగ్గర వరకు ఈ విధంగా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్నప్పుడు మీకు ఇక్కడ సమానంగా ఉండాలండి, ఓకేనా. ఇక్కడ ఎటువైపు అయినా కొంచెం ఎక్స్ట్రాగా వచ్చిందండి క్లాత్ అన్నట్లయితే ఆ క్లాత్ని మీరు కట్ చేసుకోవాల్సి ఉంటుంది. చూడండి, ఇలా ఎక్స్ట్రాగా ఏమైనా వచ్చిందా అని చూసుకోవాలి. మీకు ఈ విధంగా కూడా ఎక్స్ట్రాగా వస్తుంది, ఎందుకంటే మీరు పావించి ఖర్చు పెట్టుకోవాల్సిన ఉక్సుల పట్టి ఖర్చు దగ్గర ఒకవైపు హాఫ్ ఇంచి పెట్టేస్తారనుకోండి, అక్కడ టైట్గా కూర్చుంటుంది. ఒకవైపు పావించి పెడితే అక్కడ లూజ్నెస్ వచ్చి షోల్డర్ డ్రాప్ అవుతుంది. ఇప్పుడు చూడండి, పైన నెక్ దగ్గర నుంచి కొలుచుకున్నట్లయితే నాకు ఇక్కడ 7 ఇంచెస్ నెక్ లెంత్ అయితే ఉంది కదండి. అంతే లెంత్ కాజా పట్టీల వైపు కూడా ఉందా అని చూసుకోవాలి. ఎటువైపు అయినా ఒకవైపు ఎక్కువగా ఉందండి అంటే అటువైపు మీరు షోల్డర్ పాయింట్ దగ్గర అయినా కింద రౌండ్ షేప్ తీసుకున్న ప్లేస్లో అయినా ఎక్కడైతే ఎక్స్ట్రాగా వచ్చిందో అక్కడ చూసి మీరు కట్ చేసుకోవాలి. అలాగే స్టిచ్ చేస్తున్నామండి, అయినా కూడా ఒకవైపు షోల్డర్ డ్రాప్ అవుతుంది అన్నట్లయితే మీకు ఎటువైపు అయితే షోల్డర్ డ్రాప్ అవుతుందో అటువైపు మాత్రమే మీరు ఆ పైన షోల్డర్ దగ్గర వచ్చేసి క్రాస్గా ఓ పావించి క్లాత్ని ఈ విధంగా మార్క్ చేసుకుంటూ ఆ పావించి క్లాత్ని కట్ చేసుకోవాలి. అంటే ఎటువైపు మీకు షోల్డర్ డ్రాప్ అవుతుందో అటువైపు మాత్రమే మీరు ఆ విధంగా కట్ చేసుకోవాలి. ఆ తర్వాత స్టిచ్ చేసుకోవాలి. ఎందుకంటే ఎంత కరెక్ట్గా కటింగ్ చేసుకున్నా కూడా కొంతమందికి ఒకవైపు షోల్డర్ డ్రాప్ అయ్యే ప్రాబ్లం ఉంటుందండి. అది వచ్చేసి వాళ్ళ యొక్క బాడీ ప్రాబ్లం ఉంటుంది కాబట్టి మనం దానికి తగినట్లు ఒకవైపు మాత్రమే ఆ షోల్డర్ పాయింట్ దగ్గర వచ్చేసి క్రాస్గా కటింగ్ చేసేయాలి, ఓకేనా. ఈ పాయింట్ అయితే మనకి ఇప్పుడు అయింది కదా, నాకు ఇక్కడ ఒకవైపు మాత్రమే షోల్డర్ డ్రాప్ ప్రాబ్లం అయితే ఉంది ఈమెకు కాబట్టి ఇలా మార్కింగ్ చేసి అటువైపు మాత్రమే మనం స్టిచ్చింగ్ చేసుకోవాలి కదండి. ఫ్రంట్ పార్ట్కి మాత్రమే కటింగ్ చేసుకోవాలంటే కాదు, మనం ఇప్పుడు ఈ పార్ట్ నాకు షోల్డర్ డ్రాప్ అవుతుంది ఒకవైపు మాత్రమే అంటే చూడండి ఇక్కడ దాకా మనకి స్ట్రైట్ అయితే ఉంటుంది కదండి. ఇలా స్ట్రైట్గా పెట్టుకుంటూ ఇక్కడ స్టిచ్చింగ్ చేసుకుంటాం కదా, ఒకవైపు మాత్రమే ఇప్పుడు షోల్డర్ డ్రాప్ అవుతుంది కాబట్టి ఇక్కడ నుంచి పావించికి ఇలా మార్కింగ్ చేసి క్రాస్గా కొంచెం ఇక్కడ స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఆ తర్వాత హెమ్మింగ్ కానీ పైపింగ్ కానీ మనం స్టిచ్ చేసుకోవాలి. షోల్డర్ దగ్గర ఎక్కువ పట్టారు అని కూడా వాళ్ళకు అస్సలు అనిపించదు. సో ఎలాగో అలా మనకి బ్లౌజ్ సెట్ అయింది అని అనుకుంటారు, ఓకేనా. చూడండి, నేను ఇక్కడ స్టిచ్చింగ్ చేశాను. చూడండి, ఇలా స్ట్రైట్గా కాకుండా కొంచెం నెక్ వైపు వచ్చేసి కొంచెం ఒక పావించి కిందికి ఇక్కడ స్టిచ్చింగ్ చేసుకున్నామండి, ఓకేనా. ఈ విధంగా మీకు ఎటువైపు అయితే షోల్డర్ డ్రాప్ అవుతుందో అటువైపు ఈ విధంగా స్టిచ్ చేసుకోండి. రెండు వైపులా కూడా షోల్డర్ డ్రాప్ అవుతుంది అంటే రెండు వైపులా కూడా ఈ విధంగా నెక్ వైపు ఒక పావించిని ఎక్స్ట్రాగా పెట్టి స్టిచ్ చేసుకోవాలి.
ఇలా రైట్ సైడ్కి టర్న్ చేసినప్పుడు మనకి ఇక్కడ అక్కడ ఎక్కువగా పెట్టినారు, క్రాస్గా వస్తుంది, ఉబ్బెత్తుగా వస్తుంది, అలా ఏం కనిపించకూడదు. పావించి కాకపోతే పావించెస్ కన్నా తక్కువ పెట్టి మీరు ఆ క్రాస్నెస్ని స్టిచ్ చేయండి, ఓకేనా. ఇప్పుడు నాకు ఇటువైపు మాత్రమే షోల్డర్ డ్రాప్ ప్రాబ్లం ఉంది, ఇటువైపు కరెక్ట్గానే ఉంది కాబట్టి ఇటువైపు వచ్చేసి నేను ఇప్పుడు స్ట్రైట్గా స్టిచ్ చేస్తున్నాను, ఎందుకంటే ఒకవైపు మాత్రమే షోల్డర్ డ్రాప్ ప్రాబ్లం ఉంది కాబట్టి, ఓకేనా. ఇక్కడ స్ట్రైట్గా స్టిచ్ చేసుకున్నాము. మన నెక్స్ట్ టిప్ ఏంటి అంటే చూడండి, క్రాస్గా మనం కటింగ్ చేసుకున్న హెమ్మింగ్ పట్టి అయినా సరే పైపింగ్ అయినా సరే తీసుకోవాలి. కరెక్ట్గా పావు ఇంచి కన్నా తక్కువ క్లాత్ని పెట్టుకుంటూ ఇక్కడ స్టిచ్చింగ్ చేస్తాము. ఎవరికైతే భుజాలు జారే ప్రాబ్లం ఉంటుందో లేదా ఒకవైపు ఉందో రెండు వైపులా భుజాలు జారుతున్నాయో అలాంటి వాళ్ళకు ఒకవైపు పర్ఫెక్ట్గా సరిపోతుంది, మరొక వైపు మాత్రమే భుజాలు జారుతుంది అంటే ఈ షోల్డర్ పాయింట్ దగ్గర నుంచి ఇంకొక 3.5 ఇంచులు ఉంది అనగానే క్లాత్ని కొంచెం లాగాలి. ఓ 50% అయినా సరే క్లాత్ని లాగాలి. ఈ విధంగా లాగి పెట్టుకుంటూనే మీరు స్టిచ్చింగ్ చేసుకోవాలి. అప్పుడు ఏంటంటే భుజాలు జారే ప్రాబ్లం అయితే అస్సలకి రాదు. ఆ మెడ దగ్గర మెడ పట్టి వచ్చేసి గట్టిగా కూర్చుంటుంది, మీకు అస్సలకి భుజాలు జారవు. ఈ రౌండ్ షేప్ దగ్గర ఏం లాగాల్సిన అవసరం లేదండి. క్రాస్ కటింగ్ ఎలా అయితే ఉందో అలాగే స్టిచ్చింగ్ చేసేసుకోండి, నో ప్రాబ్లం. ఆ నెక్ ఇంకా వస్తుంది, ఇంకొక 3 ఇంచెస్ ఉంది నెక్ దగ్గరికి రావడానికి అనగానే మనం క్లాత్ని ఇలా కొంచెం లాగుతూ స్టిచ్ చేసుకోవాలి, ఓకేనా. రెండు వైపులా షోల్డర్ డ్రాప్ అయ్యే ప్రాబ్లం ఉంది అంటే రెండు వైపులా కూడా లాగాలి. ఒకవైపు మాత్రమే భుజాలు జారుతున్నాయంటే ఒకవైపు మాత్రమే మీరు లాక్కుంటూ ఈ విధంగా స్టిచ్ చేసుకుంటూ హెమ్మింగ్ పట్టిని స్టిచ్ చేయాలి. ఇదొక మన సెకండ్ టిప్ అండి, ఓకేనా. భుజాలు జారే ప్రాబ్లం వాళ్ళు వచ్చేసి ముందుగా నెక్ని చూసుకోవాలి. ఆ తర్వాత ఈ హెమ్మింగ్ పట్టి అయినా సరే పైపింగ్ అయినా సరే సేమ్ ప్రాసెస్తోనే మీరు ఈ విధంగా కొంచెం లాగి మీరు స్టిచ్చింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్ మనం చిన్న చిన్న కట్స్ పెట్టుకున్నాము. ఆ తర్వాత నీట్గా ఫోల్డ్ చేసుకుంటూ హెమ్మింగ్ పట్టిని స్టిచ్ చేసుకుంటున్నాము, ఓకేనా. ఈ మెథడ్తో మీరు హెమ్మింగ్ పట్టిని స్టిచ్ చేసుకోవాలి. ఇక్కడ మళ్ళీ ఏం లాగాల్సిన అవసరం లేదండి, ఆల్రెడీ లాగి మనం స్టిచ్ చేసాం కాబట్టి ఇక్కడ నీట్గా మనకి హెమ్మింగ్ పట్టి రెడీ అయిపోతుంది. పావు ఇంచెస్ విడ్త్ పెట్టుకుంటూ మీరు హెమ్మింగ్ పట్టిని స్టిచ్చింగ్ చేసుకోండి. సో హెమ్మింగ్ చేసిన తర్వాత మీకు ఆ రౌండ్ షేప్ దగ్గర కూడా ఎక్కడ కూడా రింకల్స్ అలా రాకున్నట్టు నీట్గా వస్తుంది, ఓకేనా. క్రాస్ కటింగ్తో నేను ఇక్కడ హెమ్మింగ్ పట్టి చూపిస్తున్నాను. స్ట్రైట్ కటింగ్తో హెమ్మింగ్ పట్టి వీడియో కావాలంటే లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి మీరు చూడొచ్చు. మనకి ఈ చెస్ట్ వారికి ఇంతే నెక్ విడ్త్ పెట్టాలి అని కొంచెం రూల్ అయితే ఉంటుందండి. మీడియం నెక్ ఉన్నప్పుడు, నార్మల్ నెక్ ఉన్నప్పుడు, డీప్ నెక్ ఉన్నప్పుడు ఎలా నెక్ విడ్త్ పెట్టుకోవాలి అని కూడా మీరు దాని గురించి కూడా వీడియో ఉంది. సేమ్ బ్లౌజే నేను దాని గురించే కటింగ్ చేశాను, లింక్ డిస్క్రిప్షన్లో ఉంది, తప్పకుండా చూడండి. ఎందుకంటే మీకు పర్ఫెక్ట్గా తెలుస్తుందండి. అప్పుడు భుజాలు జారకున్నట్టు ఎలా కటింగ్ చేసుకోవాలి, చంకల్లో రింకల్స్ రాకున్నట్టు ఎలా కటింగ్ చేసుకోవాలి అర్థమవుతుంది. ఆ తర్వాత ఫ్రంట్ కరువు షేప్ తీసుకున్నది ఫ్రంట్ సైడ్కే పెట్టుకుంటూ నీట్గా హ్యాండ్స్ జాయింటింగ్ అయితే ఇక్కడ నేను చేసుకుంటున్నాను. మధ్యలో నుంచి హ్యాండ్స్ జాయింటింగ్ చేసుకోండి ఎప్పుడైనా సరే. కొంచెం క్లాత్ ఏమైనా ఎక్స్ట్రాగా వస్తే మనం దాన్ని లాస్ట్లో కటింగ్ చేసుకోవచ్చు.
ఆ తర్వాత ఇక్కడ ఫ్రంట్ పార్ట్లో అలాగే బ్యాక్ సైడ్లో ఎక్కడ కూడా చంక దగ్గర హ్యాండ్స్కి కూడా రింకల్స్ రాకూడదు అండి అన్నట్లయితే నేను ఆల్ సైజ్ హ్యాండ్స్ కటింగ్స్ అయితే ఆల్రెడీ చేశాను. ప్లేలిస్ట్లో వెళ్ళి చెక్ చేయండి, లేదంటే ఈ బ్లౌజ్ యొక్క హ్యాండ్ కటింగ్ కూడా మీరు చూసుకోవచ్చు. మీడియం హ్యాండ్సే ఉంది కాబట్టి చూడండి, హ్యాండ్ షేప్ దగ్గర కూడా మనకి ఎక్కడ రింకల్స్ రాకున్నట్టుగా హ్యాండ్స్ కటింగ్ మీకు దొరుకుతాయి. ఓకేనా? ఒక స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఇక్కడ మరొక స్టిచ్ అయితే చేసుకుంటున్నాను. ఎప్పుడైనా సరే హ్యాండ్స్ జాయింటింగ్ చేసుకున్నప్పుడు హాఫ్ ఇంచి ఖర్చు పెట్టుకోవాలి. ఆ బ్లౌజ్ పీస్లో కూడా హాఫ్ ఇంచి ఖర్చు పెట్టుకుంటాము, హ్యాండ్స్ దగ్గర కూడా హాఫ్ ఇంచి ఖర్చు పెట్టుకుంటాము. ఇలా పెట్టుకుంటూనే మనం స్టిచ్చింగ్ చేసుకుంటే పర్ఫెక్ట్గా వస్తుంది. ఒకవైపు పావు ఇంచి ఒకవైపు హాఫ్ ఇంచి పెట్టుకున్నట్లయితే మీకు అక్కడక్కడ రింకల్స్ వచ్చేస్తుంది, బ్లౌజ్ ఫినిషింగ్ అనేది మీకు పాడవుతుంది. అలా చేసుకోకండి. ఓకేనా? ఫ్రంట్ సైడ్ మనకి బ్లౌజ్ ఫినిషింగ్ చూసారు కదా, పర్ఫెక్ట్గా వచ్చింది. ఇప్పుడు వచ్చేసి మనం ఫ్రంట్ సైడ్ గ్యాప్ రాకున్నట్టుగా సైడ్ స్టిచ్చెస్ ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలి అని చూద్దామండి. ఎప్పుడైనా సరే ఈ బ్లౌజ్ చూడండి, మనకి ఫ్రంట్ సైడ్ అనేది గ్యాప్ వచ్చింది కాబట్టి నేను ఇప్పుడు నడుము లూజ్ని ఇక్కడ తీసుకుంటున్నాను. నడుము లూజ్ ఎంత ఉందో చూసుకోవాలి ముందుగా. ఇక్కడ నడుము లూజ్ వచ్చేసి 26.5 ఇంచెస్ అయితే ఉందండి. దీన్ని 4 భాగాల్లో డివైడెడ్ బై చేసుకుంటే మనకి 6.5 ఇంచులు ఒక గీత ఎక్స్ట్రా వస్తుంది. 6.5 ఇంచెస్ ఒక లైన్ మీకు ఎక్స్ట్రాగా వస్తుంది. దాన్ని ఇక్కడ మార్క్ చేయాలి. చూడండి, ఉక్సుల పట్టి దగ్గర నుంచి 6.5 ఇంచెస్ ఒక గీత దగ్గరికి మార్క్ చేస్తున్నాను. ఇక్కడ కాజా పట్టిని వదిలేసి 6.5 ఇంచెస్ ఒక గీత ఎక్స్ట్రా దగ్గరికి మార్క్ చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత బ్యాక్ పార్ట్ని ఈ విధంగా మిడిల్లోకి ఫోల్డ్ చేసేయండి. ముందుగా ఇలా ఫోల్డ్ చేసిన తర్వాత 6.5 ఇంచెస్ ఒక లైన్ని ఎక్స్ట్రాగా మార్క్ చేస్తున్నాను. అలాగే రెండు వైపులా కూడా ఇలా మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ చెస్ట్ వచ్చేసి మనం కటింగ్లోనే కొలుచుకున్నాం కాబట్టి ఇక్కడ ఏం కొలవట్లేదు. అలా గ్యాప్ వచ్చిన బ్లౌజ్కి చెస్ట్ని ఎలా కొలుచుకోవాలి అంటే దాని గురించి వీడియో అయితే ఉంది, లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు ఒక్కసారి చూసుకోండి. ఓకేనా? ఇలా పెట్టుకున్న తర్వాత మనం సైడ్ స్టిచెస్ వేసినప్పుడు ఆ ప్లస్ సింబల్ రాకున్నట్టు కొంచెం హెచ్చు తగ్గులు ఎక్కడైనా వచ్చింది అనుకోండి, ఆ పార్ట్ దగ్గర మీరు ఈ హార్మోన్ దగ్గర కొంచెం స్టిచ్చింగ్ చేసి దాన్ని అడ్జస్ట్ చేసుకోవాలి. అంటే పావు ఇంచెస్ కన్నా తక్కువగా ఉండి హెచ్చు తగ్గులు వస్తే ఇలా అడ్జస్ట్ చేసుకోవాలండి. ఓకేనా? ఎందుకంటే మనం అక్కడ హ్యాండ్స్ స్టిచ్చింగ్ చేసినప్పుడు హాఫ్ ఇంచి కాకున్నట్టు పావు ఇంచి అలా ఏమైనా పెట్టుకుంటే ఆ ప్రాబ్లం అనేది వస్తుంది. ఇప్పుడు కాజా పట్టిని వదిలేసి 8 ఇంచెస్ దగ్గరికి మార్క్ చేస్తున్నామండి. 32 చెస్ట్ సైజ్ 4 భాగాల్లో డివైడెడ్ బై చేస్తే 8 ఇంచెస్ వస్తుంది. ఆ మార్క్ని మార్క్ చేసుకున్నాము. ఆ తర్వాత హ్యాండ్ లూజ్ ఎంతైతే ఉందో అంతకి మార్క్ చేసుకుంటూ స్టిచ్ చేసుకుంటున్నాము. ఇప్పుడు ఒకవైపు స్టిచ్చింగ్ అయితే చేసుకున్నాం కదండి, సేమ్ ఇటువైపు కూడా ఈ విధంగా పెట్టుకోవాలి. లేదంటే ఈ హార్మ్ రౌండ్ ఎంత వచ్చింది చూసుకుందాం. చూడండి, ఈ స్టిచ్చింగ్ పాయింట్ దగ్గర మనకి 7.5 ఇంచెస్ వచ్చింది కదండి, అంతే 7.5 ఇంచెస్ ఈ ఫ్రంట్ పార్ట్ దగ్గర కూడా వచ్చేటట్టు చూసుకుంటూ ఇలా మార్కింగ్ చేసేసుకోవచ్చు. టేప్తో సరే మీరు ఒకసారి కొలుచుకోవచ్చు. ఓకేనా? అలా కొలుచుకున్న తర్వాత ఈ ఉక్సుల పట్టి దగ్గర నుంచి కరెక్ట్గా 8 ఇంచెస్ ఉందా అని కూడా మీరు ఒకసారి చెక్ చేసుకోండి. ఆ తర్వాత వచ్చేసి మీరు స్టిచ్చింగ్ చేయండి. అప్పుడు మీకు ఫ్రంట్ చెస్ట్ దగ్గర కూడా ఎక్కడ టైట్గా పట్టేసినట్లు కాదు. ఓకేనా? ఈ మెథడ్తో ఈ చిన్న చిన్న టిప్స్ పాటిస్తూ మీరు స్టిచ్చింగ్ చేసుకున్నట్లయితే మీకు బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది చాలా బాగా కుదురుతుంది. మీకు ఇక్కడ back part hands lining jointings అయితే చూపించలేదు కానీ బ్యాక్ పార్ట్లో డాట్స్ కూడా చూపించలేదు.
వీడియో లెంత్ ఎక్కువగా అయిపోతుందని చూపించలేదు. మీరు కావాలంటే పర్ఫెక్ట్గా liningblousestitching ఎలా చేసుకోవాలి స్టార్టింగ్ నుంచి తెలియాలి అన్నట్లయితే ప్లేలిస్ట్లో చెక్ చేయండి, మీకు చాలా ఈజీగా దొరుకుతుంది. సో ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఫ్రంట్ సైడ్ గ్యాప్ రాకున్నట్టు మనకి సైడ్ ఫిట్టింగ్ దగ్గర కూడా ప్లస్ సింబల్ వచ్చేలాగా ఎలా అయితే స్టిచ్చింగ్ చేసుకున్నామో చూసారుగా. మనకి ఈ రౌండ్ నెక్ కూడా కటింగ్లో పావు పావు ఇంచెస్తే మనం ఖర్చుల కోసం పెట్టుకున్నాం కాబట్టి అంతే స్టిచ్చింగ్ చేసామనుకోండి, ఆ రౌండ్ నెక్ కూడా మీకు రౌండ్ షేప్లో వస్తుంది, ఎలాంటి వి షేప్లో మీకు అస్సలకి రాదు. ఓకేనా? అలాగే ఫ్రంట్ సైడ్ గ్యాప్ రాకున్నట్టు ఉండాలంటే మనం కొలత బ్లౌజ్ని డైరెక్ట్గా పెట్టి అయితే మెజర్ చేసుకోకూడదండి. కొలత బ్లౌజ్ మొత్తం నడుము లూజ్ ఎంత ఉంది చూసుకుని దాన్ని 4 భాగాల్లో డివైడెడ్ బై చేసుకుని వచ్చిన మార్క్ని మనం ఇక్కడ పెట్టుకుంటూ స్టిచ్చింగ్ చేసుకుందాం అనుకోండి, మనకి ఫ్రంట్ సైడ్ అనేది గ్యాప్ రాకున్నట్టు ఉంటుంది. కొలత బ్లౌజ్లో గ్యాప్ ఉంది, బట్ మనం స్టిచ్చింగ్ చేసుకున్న బ్లౌజ్లో వచ్చేసి గ్యాప్ లేదు కదండి. ఈ చిన్న టిప్ని మీరు పాటిస్తూ స్టిచ్చింగ్ చేసుకోవాలి. వీడియో వస్తే ప్లీజ్ లైక్ చేయండి. Thank you for watching.